Praise the Lord. నేటి దిన వాగ్దానము: మరియు మాట చేత గాని క్రియ చేత గాని మీరేమి చేసినను ప్రభువైన యేసు పేరిట చేయుడి. కొలసైలకు వ్రాసిన పత్రిక 3వ అధ్యాయము 17వ వచనము. జీవితంలో మనం చేసే పనులను కొన్నిసార్లు వేరువేరుగా వర్గీకరించే శోధనకు గురవుతుంటాం. బైబిల్ చదవడం, విశ్వాసంలోనికి వచ్చిన మన సాక్ష్యాన్ని పంచుకోవడం, కీర్తనలు పాడడం వంటివి ఆత్మీయమని, పెరట్లోని తోట శుభ్రం చేయడం, పరిగెత్తడం, జానపద గీతాలు ఆలాపించడం లౌకిక విషయాలని భావిస్తాం. బోధించడం, పాడడం, కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం వంటి కార్యాల ద్వారా క్రీస్తు మీలో సమృద్ధిగా నివసిస్తాడని కొలసీలకు వ్రాసిన పత్రిక మనకు జ్ఞాపకం చేస్తుంది. దేవుని పిల్లలుగా మాట చేత గాని క్రియ చేత గాని మీరేమి చేసినను సమస్తమును ఆయన పేరిట చేయుడి అని అది నొక్కి చెప్తుంది. ఆయన కోసమే అన్నీ చేస్తాం. ప్రార్థన. ప్రేమగల దేవా, నా ప్రతి పనిని, మాటను నీకు అర్పించడానికి నాకు సహాయం చేయండి. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.